తాజాగా ముగిసిన ఐపీఎల్ వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు భారీ ధర పెట్టి ప్యాట్ కమిన్స్, అదేవిధంగా విధ్వంసకర ఓపెనర్ అయిన ట్రావిస్ హెడ్తో పాటు శ్రీలంక ఆల్రౌండర్ అయిన వనిందు హసరంగను తీసుకోగా ఈ ఆటగాళ్ల కొనుగోలుపైన భారత మాజీ ఆటగాడైన Akash Chopra అయితే స్పందించాడు. అతను మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈసారి వేలంలో సన్ రైజ్ జట్టు ఒక మంచి కొనుగోలు చేసింది, అదే వనిందు హసరంగను తీసుకోవడం. ఎందుకంటే అతను ప్రాథమిక ధర కనీస ధర ఒకటి పాయింట్ ఐదు కోట్లకు రాగా అతన్ని అంత ధరకు దక్కించుకుందంటే సన్ రైజ్ చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ జట్టులో ఇప్పటికే మయాంక్ మార్కండే, వాషింగ్టన్ సుందర్, షాబాజ్ అహ్మద్ వంటి ఆటగాళ్ళు ఉన్నప్పటికీ వనిందు హసరంగను తీసుకోవడం ఆ జట్టు ప్లాన్లో భాగమని చెప్పుకోవచ్చు. వచ్చే సీజన్ సన్ రైజ్ ప్లేయింగ్ ఎలెవెన్లో వనిందు హసరంగా ఖచ్చితంగా ఉండబోతున్నాడు. మార్కో జెన్సన్, గ్లెన్ ఫిలిప్స్లను కాదని అతను నాలుగో ఓవర్సీస్ ప్లేయర్గా జట్లో ఉండే అవకాశం ఉంది. ఇక సుందర్, అదేవిధంగా మయాంక్ మార్కండేతో పాటు హసరంగా వంటి ముగ్గురు స్పిన్నర్లతో పాటు భువనేశ్వర్ కుమార్, ఉమ్రాన్ మాలిక్, ప్యాట్ కమిన్స్ వంటి ముగ్గురు పేసర్లతో ఆ జట్టు బీభత్సాన్ని కనిపిస్తుంది. పేపర్ పైన బలంగా కనిపిస్తున్న ఆ జట్టు గత సీజన్లోనే ప్లే ఆఫ్ చేరాలనున్నప్పటికీ చేరలేకపోయింది. కానీ ఈసారి సన్ రైజ్ ఖచ్చితంగా ప్లే ఆఫ్ చేరే జట్లలో ఒకటిగా ఉండబోతుందని Akash Chopra కామెంట్ చేశాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.